టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ప్రియమైన మిత్రులారా, చాలామంది కూడా నిన్న గ్రూప్ 1 రాశారు. ఎవరు రాశారు? ముఖ్యంగా ఎవరైతే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు రాస్తున్నారో వాళ్ళందరూ కూడా గ్రూప్ 1 కూడా అప్లై చేసి గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాయడం జరిగింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాసిన తర్వాత వాళ్ళందరిలో ఒకటే ఫీలింగు, సో సార్ మేము హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాం, గ్రూప్ 1 పేపర్ ప్రిలిమ్స్ లాగానే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో పేపర్ 1 వస్తే మా పరిస్థితి ఏంది అని చాలామంది అడుగుతున్నారు. గ్రూప్ 1 పేపర్ ప్రిలిమ్స్లో మాకు కనీసం 60 మార్కులు కూడా దాటట్లేదు సార్, నేను చాలా డిసప్పాయింట్కి లోనైనా సార్ అని చాలామంది విద్యార్థులు నాకు ఫోన్ చేయడం జరిగింది. సో ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగిందని గమనించండి. దానికంటే ముందు venu teachers educational academy యాప్లో మీకు పేపర్ 2 అంటే ముఖ్యంగా ఎడ్యుకేషన్ పేపర్ ఏదైతే ఉందో ఆ ఎడ్యుకేషన్ పేపర్లో మీ అందరికీ కూడా ఫ్రీ గ్రాండ్ టెస్టులు ఉన్నాయి. At the same time free టెస్టులు కూడా ఉన్నాయి. రాయని వాళ్ళు ఉంటే రాసుకోండి. తర్వాత HWO paper 2కి సంబంధించి తెలుగు మీడియం వాళ్ళకి టెస్ట్ సిరీస్ మన దగ్గర లభ్యంగా ఉంది. 170 టెస్టులు ఉన్నాయి. మీరు ఈ తక్కువ సమయంలో ఎక్కువగా రివిజన్ చేయడానికి, అట్ the same time త్వరగా సిలబస్ని కంప్లీట్ చేయడానికి టెస్ట్ సిరీస్ అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ మీకు తెలుగు మీడియం వాళ్ళకే కాదు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా ఈ టెస్ట్ సిరీస్ అనేది ఉపయోగపడుతుంది. యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సు తెలుగు మీడియం వాళ్ళు తెలుగు మీడియం కోర్సుని, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ మీడియం కోర్సుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోనికి వస్తే hostel welfare officer paper 1 అనేది గ్రూప్ 1 ప్రిలిమ్స్ లాగానే ఉంటుందా? ఇది చాలామంది అభ్యర్థులు వ్యక్తం చేసేటువంటి అనుమానం. యాక్చువల్గా గ్రూప్ 1 స్థాయి వేరు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ స్థాయి వేరు. గ్రూప్ 1లో ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని వడపోయటానికి అంటే యాక్చువల్గా 581 హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. దీనికంటే ఎక్కువగానే గ్రూప్ 1 ఉన్నాయి. కానీ కాకపోతే గ్రూప్ 1 అనేది ఒక భవిష్యత్తులో పెద్ద కేడర్కి సంబంధించిన పోస్టు, సిలబస్ దృష్ట్యా కానీ దేని దృష్ట్యానైనా. కానీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ అనేది ఒక రకంగా చెప్పాలంటే స్కూల్ అసిస్టెంటు లేదా గ్రూప్ 4 క్యాడర్కి సంబంధించినటువంటి జాబ్ అని అనుకుందాం. అనుకుంటే మరి ఈ జాబ్కి కూడా గ్రూప్ 1 పేపర్ లాగానే ఉంటుందా అని చాలామంది అభ్యర్థులు వ్యక్తం చేస్తున్నారు. గ్రూప్ 1 అంత స్టాండర్డ్ ఉండకపోయినా కానీ మీకు తెలిసినటువంటి అంశాన్నే ఇచ్చినటువంటి 4 ఆప్షన్లు ఏవైతే ఉంటాయో 4 ఆప్షన్లు ఆలోచింప చేసే విధంగా ఎగ్జామినేషన్లో పేపర్ అడుగుతారు అని గమనించండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోవాలి మీరు. నేను అందుకనే నేను చాలా చాప్టర్, అన్ని చాప్టర్లు 10 చాప్టర్లు మీకు క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ పెట్టిన. నిన్న గ్రూప్ 1 పేపర్లో కూడా మీకు తెలిసినటువంటి అంశాన్నే ఇచ్చినటువంటి 4 ఆప్షన్లో దాన్ని ఏం చేశారంటే ట్విస్ట్ చేసి ఇచ్చాడు. నేను కూడా అక్కడ ఇచ్చే డిస్కషన్ చేసే క్వశ్చన్స్లలో కూడా ఒక 20 క్వశ్చన్లు డిస్కషన్ చేస్తే అందులో ఒక 10 లేదా ఒక 12 బిట్లు ఇట్లా మిమ్మల్ని ఆలోచింపజేసేటువంటి క్వశ్చన్లు నేను ఇచ్చిన. అంటే ఇక్కడ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఇక్కడ 5 సంవత్సరాల నుంచి చదివినటువంటి అభ్యర్థులు, గ్రూప్ 1 రాసిన అభ్యర్థులు ఏమంటున్నారంటే, సార్ మాకు 70 మార్కులు దాటడం కూడా కష్టంగా ఉంటుంది సార్, 75 మార్కులు కూడా రాలేకపోతున్నాయి సార్ అని చాలామంది అభ్యర్థులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ మీకు కూడా అట్లనే వచ్చిందనుకోండి, వచ్చిందని అనుకుందాం, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి కూడా పేపర్ 1 అట్లనే వచ్చింది అనుకుందాం. అట్లనే వస్తే 5 సంవత్సరాలు రాసినోడికే 75 వస్తే నీకు కూడా 75 వస్తాయిగా. అదే పేపర్ ఈజీగా వదిలింది అనుకోండి, 110 మార్కులు దాటితే నీకు చదవకపోతే లేదా తెలియకపోతే నువ్వు 70-60 కానీ ఆగిపోతావు కదా. ఎప్పుడైనా సరే పేపర్ టఫ్గా వస్తే ఎక్కువ మార్క్, గరిష్ట మార్కులకును కనిష్ట మార్కులకి అంతరం తక్కువగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. పేపర్ టఫ్గా వస్తే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక రకంగా పాజిటివ్ అంశమే కానీ నెగిటివ్ అంశం కాదని గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే నేను పేపర్ 1లో 75 మార్కులు ఎక్కువ మంచి మార్కులు అంటున్నారు కదా, మరి 75 మార్కులు నీకు ఒక 50 మార్కులు లేకపోతే 65 మార్కులు వచ్చింది అనుకోండి, 75కి 65 మార్కుల మధ్య అంతరం ఎంత? 10 మార్కులే కదా. At the same time paper 2లో నువ్వు మంచి మార్కులు తెచ్చుకున్నావు అనుకోండి, పేపర్ 2లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి స్కోప్ ఉంది కదా. సో ఇట్లా ఆలోచించండి. ఎట్ the same time సరే పేపర్ 1 అలా ఇచ్చారు. ఇంకో కొంతమంది విద్యార్థులు ఇంకొంచెం డెప్త్గా పోయి నన్ను ఇంకొక ప్రశ్న అడిగారు. ఏం ప్రశ్న అడిగారు తెలుసా? సార్ పేపర్ 2 కూడా పేపర్ 1 లాగా చదువుకున్న అంశాలనే కొంచెం ట్విస్ట్ చేసి ఇస్తే ఎట్లా సార్, ఇట్లా కూడా అడిగారు. ఎస్, ఇది కూడా మీరు గమనించండి. పేపర్ 2లో కూడా మీరు చదువుకొని ఉన్నారు, వెరీ గుడ్, బాగా చదివారు. కానీ మీకు చదివి ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి. చదివి ఉన్నవాడికి ఎప్పుడైనా అడ్వాంటేజ్ ఏంటంటే ఒక 10 మార్కులు లేదా 20 మార్కులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. ఇచ్చినటువంటి 4 ఆప్షన్లలో ఇక్కడ మీరు పేపర్ 2 కూడా చేయగలుగుతారు. అయితే టోటల్గా మరి ఈ పేపర్ 1 అయినా పేపర్ 2నైనా ఈ గ్రూప్ 1 రేంజ్లోనే ఇచ్చిందని అనుకుందాం హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి. మరి ఎటువంటి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు బయటపడతారు దీంట్లో అని గమనించినట్లయితే, ఎవరికైతే క్రిటికల్ థింకింగ్, దీన్ని ఏమంటారంటే విమర్శనాత్మక ఆలోచన, ఎనలిటికల్ థింకింగ్, విశ్లేషణ సామర్థ్యము, ఈ రెండు సామర్థ్యాలు ఉంటాయో వీళ్ళందరూ కూడా ఎగ్జామినేషన్లో సక్సెస్ కాగలుగుతారు. అంటే ఇచ్చినటువంటి ప్రశ్న ఏదైతే ఉంటుందో దాన్ని ఎనలిటికల్గా అంటే విశ్లేషణాత్మకంగా దాన్ని ఎనలైజ్ చేయగలగాల, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే విమర్శనాత్మక ఆలోచన. ప్రతి అంశాన్ని మీరు చదివేటప్పుడే మీరు ఎడమ నుంచి కుడికి చదువుకుంటూ పోతారు. అసలు చదివేటప్పుడే మీరు అర్థవంతంగా వివరణాత్మకంగా చదువుకుంటూ పోతే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనైనా 100 సార్లు చదవక్కల, ఒక్కసారే అవగాహన పూరితంగా చదువుకొని విమర్శనాత్మకంగా ఆలోచిస్తే దీన్ని సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎవరు సక్సెస్ అవుతారు? ఒక్కసారి చదివినా కానీ ఎవరైతే ఇచ్చినటువంటి ప్రశ్నలను విమర్శనాత్మకంగా క్రిటికల్ థింకింగ్తో ఆలోచిస్తారో, ఎనాలిటికల్ థింకింగ్తో ఆలోచిస్తారో ఈ ప్రశ్నలకు సమాధానం రాయడానికి అవకాశం ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు మిత్రులారా, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మీరు గతంలో డిఎస్సి రాశారా, గ్రూప్ 1 రాశారా, గ్రూప్ 2 రాశారా, చాలా గురుకుల ఎగ్జామ్స్ రాశారా, ఇవన్నీ రాసి ఫెయిల్ అయి ఉన్నారా? Don't worry. ఆ ఫెయిల్ అయినటువంటి అనుభవం ఏదైతే ఉంటుందో ఆ అనుభవం అనేది రేపొద్దున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ రాయడానికి ఉపయోగపడుతుంది. మీరు ఎగ్జామినేషన్కి మీరు పర్ఫెక్ట్గా చదువుకోవాలా, సిలబస్ ప్రకారం చదువుకోవాలా. ఎట్ the same time మీకు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో ఆ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. కొంతమంది అభ్యర్థులు ఉన్నారు, ఎవరంటే యంగ్స్టర్స్ ఉన్నారు, సార్ మేము కొత్తగా వచ్చినాం, నేను చదువుకున్నా కానీ గతంలో ఎగ్జామ్స్ రాసిన అనుభవం లేదు. Don't worry. కానీ మీకు ఇందాక నేను 2 పాయింట్లు చెప్పిన, ఎనాలిటికల్ థింకింగ్, క్రిటికల్ అనాలిసిస్, ఓకేనా? క్రిటికల్ థింకింగ్, ఎనాలిటికల్ అనాలిసిస్ అని చెప్పిన ఈ రెండు సామర్థ్యాలు మీలో తెలియకుండానే డెవలప్ అయి ఉంటాయి. ఇలా డెవలప్ అయినటువంటి మీ సామర్థ్యాలని ఎగ్జామినేషన్లో 1కి 2 సార్లు ప్రశ్నను చదవండి. ఆ ప్రశ్నను చదివితే ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి చాలా ఉపయోగపడుతుందని గమనించండి, ఓకేనా? సో టోటల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, క్వశ్చన్ పేపర్ టఫ్గా ఇచ్చాడు అనుకోండి, ఎక్కువ సాధించిన అభ్యర్థికిను తక్కువ మార్కులు పొందినటువంటి అభ్యర్థులకి పెద్ద గ్యాప్ ఉండదు, ఓకేనా? ఒకవేళ మీకు ఏదైనా రిజర్వేషన్ ఉందా లేకపోతే ఓపెనా, ఆ తక్కువ గ్యాప్లో మీకు జాబ్ రావడానికి కూడా స్కోప్ ఉంది, ఓకేనా? అంత మాత్రం చేత పేపర్లు టఫ్గా ఇస్తున్నాడు అంటే నీకు టఫ్గా ఉంటే మిగతా వాళ్ళకి టఫ్గా ఉంటుంది, నీకు ఈజీగా ఉంటే మిగతా వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఈజీగా ఉన్నప్పుడు వచ్చే సమస్య ఏంటంటే క్వశ్చన్ పేపర్కి హైయెస్ట్ మార్క్కి తర్వాత లోయెస్ట్ మార్కులకి మధ్య ఎక్కువ మంది జనం ఉంటారు. అదే టఫ్గా ఇస్తే హైయెస్ట్ మార్కులకి లోయెస్ట్ మార్కులకి మధ్య జనం తక్కువగా ఉంటారు. టఫ్గా ఇచ్చాడంటే అసలు కొంచెం ఏమాత్రం సామర్థ్యం లేని వాళ్ళందరినీ ఏరి పారేస్తున్నాడు అని అర్థం, అసలు చదవని వాళ్ళని ఏరి పారేస్తున్నాడు అని అర్థం. మీరు చదివారా, పేపర్ టఫ్గా ఇచ్చాడా, don't worry. మీరు చదివి మీకు పేపర్ టఫ్గా అనిపిస్తే మిగతా వాళ్ళకు కూడా పేపర్ టఫ్గా ఉంటుంది. మీరు చదవకుండా మీకు పేపర్ ఈజీగా అనిపిస్తే, మిగతా చదివిన వాళ్ళకి పేపర్ టఫ్గా అనిపిస్తే అక్కడ మీరు చదివి ఈజీగా అనిపిస్తుంది అంటే మీరు మీ అక్కడ కూడా తప్పుదోవ పట్టినట్టే గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ రాసే అభ్యర్థులందరూ కూడా మీరు అనవసరంగా గాబరా పడకండి, ఓకేనా? మీరు ఇప్పుడు ఏదైతే చదువుతున్నారో దాన్ని వదిలిపెట్టకుండా మీ ప్రిపరేషన్లోకి వెళ్ళండి. కానీ ఆ 3 గంటలు ప్రిపరేషన్ ఎగ్జామినేషన్లో 3 గంటలు మీరు మంచిగా చదువుకోండి, సక్సెస్ అవుతారు. సో కాబట్టి ఇప్పటి నుంచి ఒక 15 రోజులు మంచిగా చదువుకోండి. జూన్ 24వ తారీఖు నాడు ఎగ్జామ్ రాయండి, మీ సక్సెస్ మీదే. నా test series question to answer చూసుకోండి, తొందరగా క్విక్ రివిజన్ అవుతుందని గమనించండి. Thank you అనండి.